MN news ప్రేక్షకులందరికీ MN news తరపు నుంచి నమస్కారం. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నికల గురించి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నాము. దీంట్లో ఎవరెవరి అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది కనుక్కుందాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, వీటి గురించి ప్రజల అభిప్రాయాలు సేకరిస్తున్నాము. దీంట్లో సార్, మీ పేరు?
లక్ష్మారెడ్డి, తెలంగాణ దివ్యాంగుల joint action committee state president.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, హోరాహోరీగా పోరు జరుగుతుంది అంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
Yes. హోరాహోరీ అంటే ఏం లేదండి, వారు వన్ సైడ్ అయిపోయింది ఆల్రెడీ, ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని బైపోల్ వస్తుందని చెప్పి ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడు పక్కాగా అయిపోయింది. పక్క కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నవీన్ కుమార్ యాదవ్ గారికి సీట్ వస్తుంది. ఆయన పక్కాగా 50,000 మెజార్టీలో అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. నెక్స్ట్ వచ్చే వర్షాకాల సమావేశాల్లో డెఫినెట్గా ఆయన అసెంబ్లీలో కూర్చుంటున్నారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అయితే నవీన్ యాదవ్ గారు రావడం వల్ల ఈ నియోజకవర్గానికి ఏమేమి లాభాలు అవుతాయని మీరు అనుకున్నారు?
నవీన్ యాదవ్ కుమార్ గారు ఆయన కార్పొరేటర్గా చేశారు. ఇది లాస్ట్ 2009లోను 14లో కార్పొరేటర్గా చేశారు ఆయన. సో అప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి ఇంకా ప్రజల్లో గుర్తులు ఉన్నాయి. ఎందుకంటే ఏంటంటే ఆయన అధికారం లేకపోయినా కానీ, 2 సార్లు కంటెస్ట్ చేసినప్పుడు ఓడిపోయినా కానీ ఆయన అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా ఎవరికి ఫోన్ చేసినా కానీ సాధారణంగా చేస్తుంటాడు. ఉదాహరణకు నేనే ఉన్నానండి, నాకు బండి కావాలంటే బండి కొనిచ్చారు ఆయన. సో మాలాంటి వాళ్ళు ఎంతోమంది, నేను బయట చెప్పుకుంటున్నా చెప్పుకోలేని వాళ్ళు ఎంతోమంది. ఇది కేవలం ఆయన మంచితనం అనేది వాళ్ళ తండ్రి గారు అయినటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ గారి వాళ్ళ ఆయనకు ఉన్నటువంటి మంచి లక్షణాలే ఈయన పుణికి పుచ్చుకొని ఉన్నాడు. ఈయన పక్కాగా రాబోయే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పక్కాగా రాబోయే 2 దశాబ్దాలు కూడా ఈయన ఒక జూబ్లీ హిల్స్ అడ్డాకి ఈయన ఒక అంబాసిడర్ అయిపోతాడు, ఎటువంటి డౌట్ లేదు అందులో. ఎంతో మంచి యువకుడు, అందులో పాలన మీద బాగా పట్టుంది, అందరిని కలుపుకోతున్నాడు. సో కాబట్టి ఆయన అయితే పక్కాగా వెళ్ళిపోతున్నాడండి, అసెంబ్లీకే వెళ్తాడు.
Thank you sir.
Thank you.
Sir, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దీంట్లో టీఆర్ఎస్కి కాంగ్రెస్కి హోరాహోరీగా పోరు జరుగుతుంది అంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అసలు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనేది మేము అసలు దాన్ని లెక్కలో కూడా పెట్టుకోవట్లేదు, దాని గురించి ఆలోచన కూడా లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ చేసిన ప్రజా సంక్షేమ పథకాలు, ఫ్రీ బస్ అయితేనేది, ఇవాళ ప్రజలందరికీ సామాన్యులందరికీ కూడా దగ్గర ప్రతి ఒక్కరికి పల్లెటూరు నుంచి కూడా ఇవాళ మాది ఖమ్మం జిల్లా వైరా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మేము వచ్చామంటే మా కాంగ్రెస్ పార్టీ అభిమానం. మా నవీన్ యాదవ్ అన్న ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో అతి భారీ మెజార్టీతో గెలుస్తాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారాలు చేసి కొంతమంది ఏదో మొన్న మేము నామినేషన్ ర్యాలీ చూసి తట్టుకోలేక తట్టుకోలేక ఈర్ష్యపడి మేము ఇంకా మాకు ఇక్కడ పతనం అయిపోతామేమో, పార్టీ ఉండదేమో అనే భయంతో మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. ఆయన గెలిస్తే ఏదో వాళ్ళ అనుచరగానం వస్తుంది, వాళ్ళంతా చేస్తారనేది. అవన్నీ ఉత్తమాటలు, దుష్ప్రచారం. ఇదేంటంటే వాళ్ళ బీసీలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ కూడా నవీన్ యాదవ్ అన్న వాళ్ళ ఫాదర్ కానీ చేసిన పనులు కానీ అవన్నీ దృష్టిలో ఉండి ఎక్కడ అతి భారీ మెజారిటీతో ఎక్కడ మేము ఎక్కువ అసలు లేకుండా వెళ్ళిపోతామో ఇక్కడ అనేది ఆ ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా వాళ్ళ టికెట్లు వాళ్ళు అదే సోషల్ మీడియాలో చూసుకుంటే ఇదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని వాళ్ళని మారుస్తాం, వీళ్ళని మారుస్తున్నాం, వాళ్ళే నమ్మకం లేని పరిస్థితిలో ఉన్నారు ఇవాళ. అలాంటి వాళ్ళ గురించి అసలు మేము మాట్లాడుకుంటే మాది తగ్గిపోతుందనే ఆలోచనతోటే మేము ఉన్నాం. కానీ నవీన్ యాదవ్ అన్న మాత్రం ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు.
అంటే మీరు లోకల్ కాకుండా కూడా అంత దూరం ఖమ్మం డిస్టిక్ నుంచి వచ్చారు, అంటే అభిమానంతో వచ్చారా లేకుంటే పార్టీ మీద అభిమానంతో వచ్చారా?
నవీన్ యాదవ్ అన్న మీద అభిమానము ప్లస్ మా యొక్క కాంగ్రెస్ పార్టీ.
ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పోటీలో ఉన్నాయి. దీంట్లో ఎవరి సత్తా ఏంటి అనేది మేము ప్రజాసేకరణ చేస్తున్నాము. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ మాగంటి సునీత గారు, ఆ వ్యక్తి రాజకీయంలో ఎలాంటి అనుభవం లేదు ఆమెకు. మొదటిసారిగా ఒక గృహిణిని తీసుకొచ్చి రాజకీయంలో ప్రచారం తీసుకువచ్చారు. ఆమెకు ఎలాంటి స్పీచ్ ఇవ్వడానికి, మాట్లాడడానికి ఎక్కడ కూడా చూడండి మీరు, ఆమె స్పీచ్ ఇవ్వడానికి రాదు. రేపు ప్రజల్లో అసెంబ్లీకి వెళ్ళి ఆమె ఏ విధంగా మాట్లాడగలది, ప్రజల తరపున ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆమెకు ఎక్కడ రాజకీయంలో తిరిగినట్టు కానీ, మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఆమె ఎవరో తెలియదు. ఆయన చనిపోయినాకనే ఈమె మాగంటి సునీత గారు వచ్చారు, ఈమెను తీసుకొచ్చారు. ఈ కాన్స్టిట్యున్సీలో మాగంటి సునీత ఎవరికో ఇంతకు ముందుకు తెలియదు. ఆమె ఈ ఎలక్షన్లోనే ప్రత్యక్షమయ్యారు. గత ఎన్నికలో ఎలాంటి అనుభవం లేదు. నవీన్ గత ఎన్నికలో ఎంఐఎం పార్టీ తరఫున పోరాడి సెకండ్ ప్లేస్లో రావడం జరిగింది. అదే అనుభవం, ఎక్స్పీరియన్స్ తరఫున మళ్ళీ ఇండిపెండెంట్గా నిలిచాడు. ఇండిపెండెంట్గా నిలిచినప్పుడు 20,000 ఓట్లు వచ్చాయి. ఇండిపెండెంట్గా 20,000 ఓట్లు వచ్చాయంటే అది సాధ్యమైన విషయం కాదు. ఆయన ఇండిపెండెంట్గా 20,000 ఓట్లు తెచ్చినందుకు ఒక యువకుడు కాంగ్రెస్ పార్టీకి అవసరం అని చెప్పి భావించి రేవంత్ రెడ్డి గారు నవీన్ గారిని తీసుకురావడం జరిగింది. నవీన్ గారికి స్థానికుడు, ఇక్కడనే పార్టీ ఆఫీసు ఉండడం జరిగింది. ఏ సమయంలో వచ్చినా అని నవీన్ యాదవ్ అందుబాటులో ఉంటాడు. ఇది మాగంటి సునీత గారు ఎక్కడ ఉంది వాళ్ళ ఆఫీసు, ఆమె ఎక్కడ ఉంటుంది ప్రజలకు ఎవరికి తెలియదు. స్థానికులకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలు అందరూ అనుకుంటున్నారు. కాబట్టి నవీన్ ప్రతి సమయంలో ఏ సమయమైనా పర్వాలేదు, నవీన్ ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజలకు కావాల్సిన సేవలు చేస్తాడు. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి మాగంటి గారు పరిపాలన చేశారు. ఎక్కడ చూడు రోడ్లు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ హీనంగా ఉన్నది. ఇంకా వాటర్ సోర్సెస్ కూడా ఇక్కడ వర్షం వచ్చిందంటే ఈ కృష్ణానగర్లో పడవలో ప్రయాణం చేయాలంటే ఇక్కడనే కృష్ణానగర్లో చేయవలసిన ఆవశ్యకత కనిపించేది. ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు వచ్చి హైడ్రా అనేది తీసుకొచ్చి ఎక్కడ వాటర్ స్టోరేజ్ లేకుండా వర్షం పడంగానే హైడ్రా టీం వచ్చేసి వాటర్ నిల్వ లేకుండా చేశాడు. గత 10-15 సంవత్సరాల నుంచి చూడండి, ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. హైదరాబాద్లో వర్షం వచ్చిందంటే మొత్తం రోడ్లన్నీ నీటిమయమయ్యేది. హైడ్రా వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఈ వర్షం పడంగానే హైడ్రాని అందుబాటులో పెట్టి ఎక్కడ వాటర్ స్టోరేజ్ లేకుండా చేశారు. ఈ ప్రాంతంలో మెయిన్ వర్షం వచ్చిందంటే కృష్ణానగర్ మొత్తం ఒక చెరువులాగా కనిపిస్తుంది. అలాంటిది మొదటిసారిగా రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత ఇక్కడ వాటర్ స్టోరేజ్ లేకుండా జరిగింది చూసిందంటే మేము ఇదే మొదటిసారి. నవీన్ యాదవ్ ఆల్రెడీ రాజకీయం అనుభవం ఉంది కాబట్టి రాజకీయంలో చిన్ననాటి నుంచి తాను తిరుగుతూ ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్షతోని రాజకీయంలోకి రావడం జరిగింది. కాబట్టి నవీన్ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నవీన్ని గెలిపించుకోవాలని స్థానికులు 30-40 వేల ఓట్ల మెజార్టీతో ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ కైవసం చేసుకుంటున్నారని మేము భావిస్తున్నాం.
సార్, ఇప్పుడు అది సునీత గారికి సానుభూతి ఓట్లు పడతాయని చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం?
అట్లేం లేదండి, సానుభూతి అనేది ఏం లేదు. ఎందుకంటే ఆమె లోకల్గా మాట్లాడనీకే లేదు, ఎవరికి క్యాండిడేట్ ఎవరికి సరిగ్గా తెలియదు. ఇంకోటి ఏంది, సానుభూతి ఓట్లు అనేది క్యాండిడేట్ని బట్టి ఉంటుంది. సేవా గుణము, కార్యక్రమాలు ఏమవుతున్నాయి, ఎలా విధంగా చేస్తారు డెవలప్మెంట్ అనేది చూస్తారు. సానుభూతి అనే ఓట్లు ఏం లేదు. ఎందుకంటే నవీన్ యాదవ్ క్యాండిడేట్ చాలా మంచి వ్యక్తి, ప్రజల్లో ఉన్న వ్యక్తి, ప్రజలకు సేవా అనుభవంతో చేస్తాడు, ఎవరు పిలిచినా అందుబాటులో ఉంటాడు. ఇంతకుముందుగా రీసెంట్గా శ్రీమంతం ఫంక్షన్ చేసిండు వేల మందికి. ఇంకోటి వికలాంగులకు, ఒకటి లేని వాళ్ళకు సైకిళ్ళు ఇచ్చిండు, బండ్లు పంచిండు. ఇంకోటి స్కూల్ లేని పిల్లలకు ఎడ్యుకేషన్ వాళ్ళకి అవి పంచిండు, ఫీజులు ఇచ్చిండు, ఎడ్యుకేషన్ కొన్ని ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసిండు. అంతా సేవాగుణం అంతా బాగుంది కాబట్టి నవీన్ యాదవ్ చాలామంది ఎన్నుకుంటారు, నవీన్ యాదవ్ విన్ అవుతాడు.
అయితే బీజేపీ క్యాండిడేట్ని నిలబెట్టి కాంగ్రెస్ ఓట్లు చెలుస్తారు అని ఒక ప్రచారం ఉంది, అది ఎంతవరకు నిజం?
బీజేపీ అనేది ఇక్కడ అసలు లేనే లేదండి. బీజేపీ ఎప్పుడుగినా లేదు, ఇప్పుడుగినా లేదు. బీజేపీ అనేది నథింగ్. బీజేపీ క్యాండిడేట్ ఎవరు నిలబడ్డా బీజేపీకి ఓట్లు రావు. ఏమున్నా కాంగ్రెస్కే ముద్దు చూపిస్తుంది. కాంగ్రెస్ చేసే పనులకి, నవీన్ క్యాండిడేట్ చేసే పనులకి, రేవంత్ రెడ్డి చేసే పనులకి చాలా బాగున్నాయి కాబట్టి కాంగ్రెస్కే మొగ్గు చూపిస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు ప్రచారంలో తిరుగుతున్నారు కదా, ప్రజల యొక్క అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
ప్రజల యొక్క ప్రభావం మొత్తం జూబ్లీహిల్స్ మొత్తం కాంగ్రెస్ చేకూరుతూ అంటుంది, నవీన్ యాదవ్ అన్నకే ఓటు అని అంటున్నారు.
Thank you madam. మీ పేరండి?
నా పేరు మునూరి నిసా బేగం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దీంట్లో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు పోటీ చేస్తున్నాయి. దీంట్లో మీ అభిప్రాయం ఏ పార్టీ గెలుస్తుందని?
మా అభిప్రాయం నవీన్ అన్న గెలుస్తారు. నవీన్ అన్న ఎన్నో మంచి పనులు చేశారు. మాకు ఫ్రీ బస్ ఇచ్చారు, రేషన్ కార్డు వచ్చింది, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, మాకు అన్ని మంచి పనులు జరుగుతున్నాయి. గ్యాస్ ఇచ్చారు, 500కి గ్యాస్ ఇచ్చారు. మాకు 100% నవీన్ అన్న గారే వస్తారు. మాకు చాలా నమ్మకం, గట్టి నమ్మకంతో ఉన్నాము.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ సునీత గారు సానుభూతి ఓట్లు పడతాయి అంటున్నారు, దీనిపై మహిళలుగా మీ అభిప్రాయం ఏంటి?
సునీత గారు మాట్లాడిన ప్రతి మాట ఆనిముత్యాలండి. సునీత గారు అంటే మాకు చాలా ఇష్టం. ఆమె ముందుండి మాకు వెనక నడిపిస్తున్నారు సునీత గారు.
కాదు కాదు, మాగంటి సునీత గారు బీఆర్ఎస్ పార్టీ.
మాకంటే సునీత గారు అంటే అంత చెప్పలేమండి, ఎందుకంటే తక్కువ హోప్స్, తక్కువ తక్కువ.
సార్ thank you అండి.
హాయ్, నా పేరు కరీముల్లా ఖాన్ అండి.
మీ పేరండి? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, దీంట్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ మూడు పోటీ చేస్తున్నాయి.
అచ్చా.
వీటిపైన మీ అభిప్రాయం ఏంటి?
నేను ఓటు లేదండి నాకు, నేను నాన్ లోకల్. మరి ఏం చెప్పమంటారు,
అంటే మీరు
నాకు ఓటు హక్కు లేదు, ఓటు లేదు.
ఇక్కడ ఓటు లేదు మీకు. ఓకే, అయినా సరే ప్రజల అభిప్రాయం తెలుస్తూ ఉంటుంది కదా.
కొంతమంది కేసీఆర్ గారు వస్తారు అంటున్నారు, కొంతమంది కాంగ్రెస్ వస్తారు అంటున్నారు. మరి ఎవరు వస్తారో మాకేం తెలుసు అండి. అది
అంటే మీరు ఇక్కడ కృష్ణానగర్లో ఉంటున్నారు కాబట్టి మీకు నవీన్ యాదవ్ గారి గురించి, తర్వాత మాగంటి గారి గురించి తెలుసు కాబట్టి నవీన్ యాదవ్ గారి మీద మీ అభిప్రాయం కానీ, లేకుంటే మాగంటి వాళ్ళ సతీమణి గురించి కానీ మీకు ఏమైనా తెలుసా?
మనకేం తెలియదండి. నేను ఇక్కడ నాన్ లోకలోని కాదు, గుంటూరు జిల్లా మాది. ఏదో వచ్చి ఇక్కడ ఏదో సినిమాలు షూటింగ్లు చేసుకుంటూ ఉంటాము.
మీరు సినిమా షూటింగ్లలో చేస్తూ ఉంటారా?
అవునండి,
అయితే మీకు ఇక్కడ వచ్చేంతకాలం మీకు?
నేను వచ్చి 10 సంవత్సరాలు అయిందండి.
10 సంవత్సరాలు. సరే అండి, thank you sir.
నమస్తే సార్, చెప్పండి.
మీ పేరండి?
ఎన్వి దుర్గారావు.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి, దీంట్లో టీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పోటీలు చేస్తున్నాయి. దీంట్లో ఏది గెలుస్తుందని మీ అభిప్రాయం?
వచ్చేదాకా ఏది గ్యారంటీ లేదు, ఏది వస్తుందో చెప్పలేం, అన్నీ పోటీ పోటీగా ఉన్నాయి.
పోటీ ఉన్నాయి. అంటే మా జనాల్లో ఒక అభిప్రాయం ఉంటుంది కదా, ఏదైనా ఒక పార్టీ గెలుస్తుందని, అలా మీకు ఏమైనా అభిప్రాయం ఉందా?
బీజేపీ పార్టీ వాళ్ళు మాది వస్తుంది అనుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళది వస్తుంది అనుకుంటారు, టీఆర్ఎస్ వాళ్ళు మాది వస్తుంది అనుకుంటారు. అట్లా ఎవరు గ్యారంటీల మీద వాళ్ళు ఉన్నారు. ఎవరు వస్తుంది అనేది గెలిచేదాకా చెప్పలేం.
చెప్పారు. అంటే మీరు లోకల్ అయినా ఇక్కడ?
25 ఇయర్స్ అయింది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుంది అని మీకు అనిపిస్తుంది?
ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ బాగానే చేస్తుంది ఉన్న వరకు. అది మరి కాంగ్రెస్ అభ్యర్థి నిలబడితే ఆయన గెలవచ్చు. అది.
అంటే ఇప్పుడు మాగంటి సునీత గారు సానుభూతి ఓట్లు పడతాయన్న ఒక అభిప్రాయం ఉంది.
సారు ఆయన కూడా బాగానే చేశాడు, ఆమె కూడా రావచ్చు, అది గెలిచేదాకా ఏది చెప్పలేము.
Hi sir.
Hello,
మీ పేరండి?
నా పేరు పర్వేజ్ ఖాన్.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పోటీ చేస్తున్నాయి. దీంట్లో ఏ పార్టీ గెలుస్తుందని మీ అభిప్రాయం?
ఇప్పుడు అంటే అందరు కాంగ్రెస్ అనుకుంటా, ఎందుకంటే నవీన్ యాదవ్ సార్ ఉన్నారు కదా, లోకల్ ఉన్నారు, వానికి తెలుసు మొత్తం ఇక్కడ ఏమేమి ప్రాబ్లం ఉంది. అప్పటి నుంచి చాలా సంవత్సరం నుంచి ఇక్కడే ఉన్నారు కదా, ఆయనకి తెలుసు ఏమేమి ప్రాబ్లం జరుగుతుంది జూబ్లీ హిల్స్లో, ఏం డెవలప్మెంట్ కావాలి. చూద్దాం, వాళ్ళు ఇప్పుడు ఇస్తే ఒకసారి ఛాన్స్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం.
Thank you. బయట సార్, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎంత మెజార్టీతో గెలుస్తారని చెప్పగలరా?
ఎవరు గెలుస్తారంటే ఆల్రెడీ మీకుంటుంది ఇన్ఫర్మేషను. నవీన్ అన్న పక్కా గెలుస్తుండు. ఆల్రెడీ వార్ వన్ సైడ్ అయిపోయింది, ఇంకా వేరే పార్టీల గురించి మాట్లాడడం ముచ్చట్లేదు ఇక్కడ.
అంటే మీరు ఖమ్మం నుంచి వచ్చారన్నారు, నవీన్ అన్న మీద అభిమానంతో వచ్చారా, పార్టీ అభిమానంతో వచ్చారా?
నేనైతే నాకు నవీన్ అన్న అంటే నా అభిమానం, నవీన్ అన్న నాకు దేవుడు లెక్క అంతే. నాకు అంటే దేవుడు లెక్క అంటే అరే మనిషిని దేవుడు అంటుండేది అనుకోవచ్చు, దానికి ఒక వ్యవహారం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం దేవుని ఎందుకు మొక్కుంటాం? మనకు ఆపద ఉంటే ఏదైనా సాయం చేస్తాడేమో మొక్కుంటాం దేవుణ్ణి. ఆయన ఆపద ఉంటే తెలుసుకొని వచ్చి సాయం చేసే దేవుడు మా నవీన్ అన్న.
అయితే మీరు పచ్చబొట్టు కూడా వేయించుకున్నారని తెలిసింది, ఒకసారి మాకు చూపిస్తారు అది?
ఏ డెఫినెట్గా అన్న. పేరుంటుంది.
అంటే ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు మీరు?
నేను అన్న నామినేషన్ వేసిన కాడ నుంచి ఇక్కడే ఉంటున్నాను, డైలీ అన్నతో పాటు తిరుగుతున్నాను. కొన్ని వార్డులలో నేను కూడా ఇన్ఛార్జ్ తీసుకొని తిరుగుతున్నాను.
Thank you sir.
ఇంకా చెప్దాం కొంచెం తిరుగుతున్నాను. ఇక్కడ జనాలు రెస్పాన్స్ చూస్తే చాలా నవీన్ అన్నని ప్రతి ఒక్కళ్ళు మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు, మా మనవడు అని ఆ ఉద్దేశంతోనే అన్నం దగ్గర తీసుకొని రేపు దగ్గర దగ్గర ఒక 50,000 మెజార్టీతో అన్నం గెలిపించబోతున్నారు జనాలు. జూబ్లీహిల్స్ ప్రజలైతే ఒక జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక మంచి అవకాశం వచ్చింది, వాళ్ళ లైఫ్ చేంజ్ చేసుకునే అవకాశం వచ్చింది. నవీన్ అన్న ఎమ్మెల్యే అయితే నవీన్ అన్న ఎమ్మెల్యే కాదు, ఈ జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలే ఎమ్మెల్యేలు. ఎందుకంటే ఎక్కడున్నా అందుబాటులో ఉంటాడు. అమరేట్ కాదా అన్న దగ్గర అదే ఫోన్ చేసి ఎవరో పిఏ ఎత్తి అన్న లేడని చెప్పడం కాదు, డైరెక్ట్గా అన్నే ఫోన్ ఎత్తుతాడు, ఇంట్లో ఉన్న రమ్మంటాడు, కలవాలనుకుంటే పొద్దున వచ్చి ఇంటి ముందు నిలబడితే అన్న కలుస్తాడు.
కాబట్టి నేను ఒకటే జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చెప్తున్నాను, మీకు మంచి అవకాశం వచ్చింది. ఒక చిన్న అవకాశం మా నవీన్ యాదవ్ అన్నకి ఇచ్చి మీరు మా అన్నని ఎమ్మెల్యే చేస్తే మీకున్న కష్టాలు కానీ మీకున్న బాధలు ఏదున్నా నేనున్నా అని వచ్చి తీరుస్తాడు. ఒక అవకాశం ఇవ్వండి మా నవీన్ యాదవ్ గారికి.
మేము వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులం. ఇట్లా రేవంత్ రెడ్డి గారు కానీ మేము ఖమ్మం జిల్లా వైరా నుంచి వచ్చినాం. వచ్చిన దగ్గర నుంచి రెస్పాన్స్ చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఏదో చెప్తున్నారు, మాకు అట్లుంది ఇట్లుంది, సెంటిమెంట్ పనిచేస్తుంది అది అంటున్నారు. కానీ ప్రజెంట్ పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులు మేము తిరిగే అంచనా ప్రకారం నవీన్ యాదవ్ గారు గెలుపు లాంఛనం అయిపోయింది. ఎందుకంటే జనాదరణ కానీ ఉన్న మేము క్యాంపెయిన్లో పాల్గొంటున్నాం కాబట్టి అక్కడ నుంచి వచ్చే జనాదరణ చూస్తే ఎక్కడికి పోయినా నవీన్ అంటే మా ఇంట్లో ఒక పిల్లోడు, మా అన్న, మా తమ్ముడు అనే ఆలోచనలో జనం ఉన్నారు. 2 సార్లు పోటీ చేసి గతంలో ఓడిపోయిండు. ఈసారి ఖచ్చితంగా మనోడికి అవకాశం ఎలా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. అనేక సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇస్తున్నారు. ఫ్రీ బస్ కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ పట్టణాలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. పొద్దున సీతక్క గారు కూడా చెప్పారు. బ్రహ్మాండంగా అనూహ్యమైన మెజార్టీతో రేపు నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు ఖచ్చితమైన.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ సింపతి పనిచేయదంటారా?
ఖచ్చితంగా పనిచేయదండి. ఎందుకంటే సింపతి అనేది మనం గతంలో చూసినాం. రామిరెడ్డి వెంకటరెడ్డి గారి భార్య అక్కడ నిలబడ్డప్పుడు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, కొత్త సాంప్రదాయం తీసుకొచ్చి ఆమె పెద్ద వయసు ఆమెను కూడా ఓడించి అక్కడ ఉన్న కుట్రలో కుతంత్రాలు చేసి ఆ రోజు గెలిచారు. ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా మంచి యువకుడు నవీన్ అన్న ఎంచుకొని జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి ఇవాళ సీతక్క గారు చెప్పారు ఇందాక క్యాంపెయిన్లో ఒక 150-200 కోట్లు ఇచ్చారు, మళ్ళీ 500-600 కోట్లు అయినా పర్లేదు దీన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ అభివృద్ధి ఫలాలన్నీ రావాలంటే నవీన్ యాదవ్ గారు గెలవాలి. 100% గెలిచిపోయిండు, లాంఛనప్రాయం. ఖచ్చితంగా బీఆర్ఎస్ సెంటిమెంట్ అనేది వర్కౌట్ కాదు.
Thank you. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు, రేపు, ఎల్లుండి ఇంకా జూబ్లీహిల్స్ ప్రజల నాడి ఇంకా పెరగబోతూ ఉంది, మారబోతూ ఉంది. అవి అన్నీ కూడా మన యువ నాయకుడు నవీనన్న గారికి అనుకూలంగా ఉన్నాయని మేము భావిస్తున్నాం.
అంటే జనాలు కొంతమంది ఏమంటున్నారంటే సింపతి పనిచేస్తుంది, ఆమె భర్త చనిపోయింది కాబట్టి ఆమె మీద సింపతితో ఓట్లు పడతాయని ఒక ప్రచారం ఉంది.
సింపతి అంటే ఆ మాత్రం సింపతి పనిచేస్తేనే కాస్త కుస్తో ఓట్లు పడతాయన్న ఉద్దేశంతోన ఆమెను పురమాయించి వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ పురమాయి ఎంత పురమాయించినా కూడా కనీసం ఆ సింపతి వాళ్ళని ఈరోజు కనీస ఓట్ల నుంచి కాపాడబోతుందని మేము భావిస్తున్నాం.
అంటే ఎంత మెజారిటీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మెజారిటీ అనేది పక్కాగా ఎవరు కూడా ఎంత ఎనాలిసిస్ చేసినప్పటికీ కరెక్ట్ ఫిగర్ అనేది ఎవరం చెప్పలేం కాబట్టి గెలుపు మాత్రం పక్కా ఉంటుంది.
ఆ గెలుపుతో పాటు ఈ నవీనన్న అనేక సేవా కార్యక్రమాలు చేసిండు కాబట్టి అవి కానీ, యూత్ ఫాలోయింగ్ బాగుంది కాబట్టి యువకులు కానీ ఆ రకంగా అన్ని రకాలుగా పార్టీ కొంత, యూత్ ఫాలోయింగ్ కొంత, వారు చేసినటువంటి అనేక సేవా కార్యక్రమాలు కొంత, వారి తండ్రి గారైన చిన్న శ్రీశైలం అన్న కూడా చేసినటువంటి కార్యక్రమాలు, ప్రజలకు చేసినటువంటి సహాయ సహకారాలు, వాళ్ళని ఒక చిన్న అందరికీ జూబ్లీహిల్స్ పెద్దన్నగా పిలుస్తారు కాబట్టి ఖచ్చితంగా శ్రీశైలం అన్న ప్లస్ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు, పార్టీ బీఫామ్తో పాటు సేవా కార్యక్రమాలు, మహిళలు, అనేక పరిణామాలు కూడా, అనేక విషయాలు కూడా ఈ గెలుపుకు దోహదపడతాయని మేము అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు హోరాహోరీగా పోరాడుతున్నాయి అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
పోరాటం అన్నాక, ఎలక్షన్స్ అన్నాక, ఎన్నికలు అన్నాక పోరాటాలు ఉంటాయి కంపల్సరీ. ప్రజలకు ఎవరైతే ఏం చేస్తారు, ఈ ప్రజలకి నాకు ఉపయోగపడతారు అని అనుకుంటే వాళ్ళకి విన్ చేస్తారు. ఆల్రెడీ మాగంటి గోపినాథ్ గారు 2-3 సార్లు చేశారు కాబట్టి, నవీన్ యాదవ్ కొత్త లీడర్ కాబట్టి, యూత్ కాబట్టి ఇంకా తిరగలడు, గట్టిగా తిరగలడు. కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటేస్తారు.
ఇప్పుడు బీఆర్ఎస్ సింపతి మీద ఓట్లు సంపాదించాలని చూస్తుంది, ఆ వర్కౌట్ వద్దు అంటారు.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు కూడా 2 సార్లు ఓడిపోయినారు, సింపతైజ్ వర్కౌట్ అయినా కూడా కావచ్చు కదా. కాకపోతే ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు ఆల్రెడీ చేసినారు కాబట్టి, 2 టర్మ్స్ 3 టర్మ్స్ చేసినారు కాబట్టి ఎమ్మెల్యేగా, నవీన్ యాదవ్ గారు అప్పటి నుంచి ఓడిపోయిన తర్వాత కూడా అట్లనే ప్రజల్లో ఉంటున్నాడు కాబట్టి మళ్ళీ ఈయనకు ఒకసారి అవకాశం ఇద్దామని చూడొచ్చు కదా జనాలు కూడా. సో కాబట్టి ఏముందంటే ఎప్పుడు ప్రజల్లో, నిత్యం ప్రజల్లో ఉంటున్నారు కాబట్టి నవీన్ యాదవ్ అన్న కంపల్సరీ ఈసారి గెలుస్తాడని నేను అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్లోనే వర్గపోరు ఉంది అంటున్నారు కొంతమంది, అది ఎంతవరకు దీని మీద ప్రభావం చూపిస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి వర్గపోరు అనేది ఉంటుంది. వర్గపోరు అంటే ఎవరెవరు కుట్టుకునేది తిట్టుకునేది ఏమి ఉండదు కదా, సహకరించరు. ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేట్గా కంపల్సరీ ఏ అభ్యర్థి అయితే బీఫామ్ ఇచ్చి నిలబెట్టి ఉంటుందో ఆ అభ్యర్థికి కంపల్సరీ కార్యకర్త అనేది పనిచేస్తుంది కంపల్సరీ, అది ఏ నాయకుడైనా కానీ. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు కలిసిపోయారు కదా, చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు కదా, అనిల్ కుమార్ యాదవ్ గారు చేస్తున్నారు, అందరూ చేయాల్సిందే. పార్టీ అనేది ఆల్టర్నేట్, పార్టీ అనేది ఫైనల్. సో కాబట్టి పార్టీ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే, పార్టీ నిర్ణయాన్ని తూచా తప్పకుండా గౌరవించాల్సిందే. నవీన్ యాదవ్ కోసం గెలుపు కోసం పనిచేయాల్సిందే ఎవరైనా కానీ.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలుస్తారన్న నమ్మకం కాంగ్రెస్ పార్టీకి ఉందా?
కంపల్సరీ కదా, అందుకే కదా బీఫామ్ ఇచ్చింది. ఇంతమంది పోటీలో ఉన్నా కూడా కంపల్సరీ మళ్ళీ ఎందుకు నా బీఫామ్ ఇచ్చిందంటే యూత్లో మంచి ఇది ఉంది, సర్వీస్ చేస్తున్నారు, ఒక 2 టర్మ్స్ ఓడిపోయినాడు, సింపతైజ్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నమ్మి బీఫామ్ ఇచ్చింది. కంపల్సరీ నవీన్ యాదవ్ గారు కూడా గెలిచడానికి చాలా శాయశక్తులు ప్రయత్నం చేస్తారు.